హాయ్ గాయ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ మసాలా కర్రీ. ఇది మన రెస్టారెంట్లో ఎలా చేస్తారో సేమ్ అలానే చూపిస్తున్నాను నేను. చూడండి, నేను పొయ్యి మీద వచ్చేసి మన కడాయి పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలాలు అన్నీ వేసాను, బిర్యానీ ఆకు కూడా వేసానండి. తర్వాత ఉల్లిగడ్డ కోసుకున్నది వేసాను నూనెలో. కొద్దిగా లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయండి ఉల్లిగడ్డని. ఇలానే ఫ్రై చేస్తూ ఉండండి, కలర్ చేంజ్ అవుతుంది. ఇలా బ్రౌన్ అయ్యాక మనము చికెన్ అనేది కడిగి పెట్టుకుంటాం కదా, దాంట్లో కొద్దిగా ఉప్పు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు, కారం. చికెన్లో ఎప్పుడైనా కారం బాగుంటే బాగుంటుందండి. నేను అందుకే కారం కొద్దిగా ఎక్కువనే వేసాను. మీకు ఎంత సరిపోతే అంత వేసుకోండి. నేను ఇది కర్రీ చేయకముందు కలుపుకొని పెట్టుకున్నాను, కానీ మీకు దీంట్లో ఇలా చూపిస్తున్నాను ప్రాసెస్. ఎప్పుడైనా చికెన్ కర్రీ ఏ టైప్ చేసినా కానీ ముందు మీరు ఇలా చికెన్ అనేది కారంలో ఉప్పులో ఇలా కలుపుకొని పెట్టుకోండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది. నేను ఏ టైప్ చేసానా ఇలానే చేసి పెడతాను. ఇంకా దీంట్లో పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర కలుపుకున్నాను చూడండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ లైక్ రెస్టారెంట్ లానే ఉంటుంది చూడండి. మీరు ట్రై చేయండి ఒకసారి మీ ఇంట్లో. మరి బ్రౌన్ అయిపోయింది చూడండి. ఎల్లిపాయలు వచ్చేసి కలుపుకున్న చికెన్ వేయండి దాంట్లో. నేను మొత్తం తక్కువ ఫ్లేమ్లోనే చేస్తున్నానండి, ఎక్కువ ఫ్లేమ్లో ఏం చేయట్లేదు. ఏ కర్రీ చేసినా నేను అలానే చేస్తాను. చూడండి, నూనెలో అంతా కలిసిపోయేలా కలపండి. ఎంత బాగా కలుస్తుందో చూడండి. ఇంకో పక్కన పొయ్యి మీద నేను పెన్నె మీద పల్లీలు పెట్టుకున్నాను. తక్కువ ఫ్లేమ్లోనే దీనికి కలర్ చేంజ్ అయ్యేలా ఫ్రై చేస్తున్నాను చూడండి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలానే చేస్తూ ఉండండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక మనకు తీసేయచ్చు. ఈ పక్కన చికెన్ కర్రీ ఎలా ఉందో చూద్దాము. కొద్దిగా లైట్గా ఇలానే ఫ్రై చేస్తూ ఉండండి చికెన్కి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, పల్లీలు ఇంకా కాలేవు, తక్కువ ఫ్లేమ్లో పెట్టాం కదా, మెల్లగా అవుతుంటుంది.
మెల్లగా అది అవుతూ ఉన్నప్పుడు ప్లీజ్ నా వీడియో మీకు ఒకవేళ నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నా పల్లీలు కలర్ చేంజ్ అయ్యే వరకు చూడండి, నేను కొబ్బరి కుడకలు కోసుకొని పెట్టుకున్నాను, అది కూడా వేసేసాను దాంట్లో. అది కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలానే ఫ్రై చేయండి పొయ్యి మీద. కొద్దిగా లైట్ కలర్ చేంజ్ అయితే చాలు. నేను ధనియాలు కూడా వేస్తున్నాను చూడండి. నేనేం ఎక్కువ మసాలాలు వేయట్లేదు, అన్నీ లైట్ లైటే వేస్తున్నాను. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు చూడండి. ఇంకా నేను గరం మసాలా కూడా వేస్తున్నాను చూడండి. కొద్ది కొద్దిగానే వేస్తున్నాను అన్నీ. ఇది కూడా ఒక కొద్దిసేపు ఇలా తక్కువ ఫ్లేమ్లో ఫ్రై చేస్తే బాగుంటుంది, కర్రీ అనేది టేస్ట్ కూడా వస్తుంది. చూడండి, అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. ఆలోపు చికెన్ కూడా చూడండి కొద్దిగా ఫ్రై అయిపోయింది. దీంట్లో కోసుకున్న టమాటాలు వేసుకుంటున్నాను. నేను చిన్న చిన్న 2 టమాటాలు కోసుకొని వేసానండి దీంట్లో. ఇది కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఇలానే కొద్దిగా కలుపుకుంటా ఫ్రై చేస్తూ ఉండండి. టమాటాలు అంత కలర్ చేంజ్ అయ్యే వరకు. నేను గ్రైండర్ కూడా చేసేసాను. మొత్తం మసాలా వచ్చేసి నేను కలిపేసాను. ఇక టమాటాలు కొద్దిగా ఫ్రై అయినాక మీరు మసాలా అంతా వేసుకోవచ్చు. ఇలా లైట్గా కలుపుకుంటూ ఉండండి. మసాలా అనేది తక్కువ ఫ్లేమ్లోనే కొద్దిగా మన చికెన్లో గ్రేవీలా అవుతుంది, బాగా టేస్ట్ వస్తుంది. తక్కువ ఫ్లేమ్లోనే పెట్టుకొని చేస్తే. కొద్దిగా మసాలా ఫ్రై అయ్యాక చికెన్లో లైట్గా కొద్దిగా నీళ్ళు వేయండి. పుదీనా, కొత్తిమీర కొద్ది కొద్దిగా కలుపుకోండి. ఆ తర్వాత ధనియాల పొడి వేసుకోండి కొద్దిగా. నేను లైట్గా వేసుకున్నాను ధనియాల పౌడర్ వచ్చేసి. నిమ్మకాయ రసం వేసుకున్నాను కొద్దిగా. లైట్గా అన్నీ వేసుకున్నాను కదా. ఇప్పుడు కూర కూడా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. 2 మిరపకాయలు వేసుకున్నాను లాస్ట్లో. చూడండి, నా చికెన్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఎంత బాగుందో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you watching.